గాలొచ్చినప్పుడే తూర్పార పట్టాలన్నట్టున్నది కదా గీ అంబేద్కర్ జిల్లా పీ గన్నవరంలో ఉన్న వైన్సోల వ్యవహారం. 31st night tax payers అంతా పోతలు పోసి కడుపులు చెరువులు చేసుకుంటారని ఏకాఏకిన రేట్లు పెంచి ట్యాక్స్ పేయర్స్ జేబులకు తూట్లు పొడుస్తున్నారట.
190 కదండి.
190 కదా.
ఎప్పటి నుంచి అండి? ఎప్పటి నుంచి?
జనవరి 1 నాడు గుళ్ళకు పోతారు కదా, అదే 31st నైట్కి అందరూ Srilakshmi wines, Srisai wines, Kanakadurga wines, Venkateswara wines అని ఇట్లా దేవుళ్ళ పేర్లు పెట్టుకున్న వైన్సులకు పోయి సురాపానకాలు తెచ్చుకొని జోరుదారు దావతులు చేసుకుంటారా. ఇక కొత్త సంవత్సరం కదా అని వరదతోటి నిండిన డ్యాము ఓవర్ఫ్లో అయినట్టు తాగి ఇక రేపన్నది లేదన్నట్టు ఎంజాయ్ చేస్తుంటారు. అసొంటి ట్యాక్స్ పేయర్స్ తాన బాటిల్కు 10, 20, 50 అని ఎక్కువ వసూలు చేస్తే ఎట్లా న్యాయమైతే చెప్పురి వైన్సోలకు. ఇప్పటికే ఊరగాళ్ళ ట్యాక్సులు వేసి మందు అమ్ముతున్నారు. అందులో మళ్ళా ఇష్టం ఉన్నట్టు రేట్లు పెంచి మందుబాబులను దోసుకుంటే ఎవరైనా మెచ్చే పనేనా ఇది? గుళ్ళ కంటే ముందు దేవుళ్ళ పేర్లు పెట్టుకున్న వైన్సులకే కదా ప్రతి తాగుబోతు ముందుగాలు పోయేది. అసొంటోళ్ళకు వైన్సోలు చేసే మర్యాద గిదేనా? తాగుబోతులే వచ్చి తాగకుంటే మీ వైన్సులు ఏమైతో ఎన్నడన్నా ఆలోచన చేసిరా? మందుకు బదులు మంచినీళ్ళే తాగుతామని తాగేటోళ్ళు మందును చీకొడితే మీ వైన్సులు ఎక్కడుంటాయో ఊహించిరా?